మేషరాశి ఫలితాలు. సంఘంలో మీ పలుకుబడి పెరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా పెరుగుతాయి. వృషభ రాశి ఫలితాలు. కుటుంబ సభ్యులందరూ మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. మిథున రాశి ఫలితాలు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల వల్ల లాభాలుంటాయి. కర్కాటక రాశి ఫలితాలు. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. సింహరాశి ఫలితాలు. ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి. కన్యరాశి ఫలితాలు. మీ రచనా వ్యాసంగం మంచి అభివృద్ధి చెందుతుంది. తులారాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మీరు పనిచేస్తున్న చోట మీకు వ్యతిరేకతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీ పనులు పూర్తి చేయగలుగుతారు. వృశ్చిక రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సర్వులు మీకు వసులై ఉంటారు. మకర రాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. కుంభరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీనరాశి ఫలితాలు. పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు.